హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. మన దేశంలోనే దేవీ శరన్నవరాత్రుల ఉత్సవాలు ప్రసిద్ధిగాంచినది mysore. ఇప్పుడు mysore లో దేవీ శరన్నవరాత్రులు అనేవి ఎలా జరుగుతాయో చూసేద్దాము. మొత్తం తొమ్మిది రోజుల పాటు కోలాహలంగా జరిగే ఈ ఉత్సవాలు విజయదశమి రోజున జంబూ సవారీతో ముగుస్తాయి. ఆ సవారీలో పాల్గొనే ఏనుగులే ఈ వేడుకలో ప్రత్యేక ఆకర్షణ. నవరాత్రికి దాదాపు రెండు నెలల ముందుగా వాటి బరువు, వయస్సు, శారీరక దృఢత్వం వాటన్నిటినీ పరిశీలించి ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేని పద్నాలుగు ఏనుగులను గజపయనకు ఎంపిక చేస్తారు. ఒక్కో ఏనుగుకి ఇద్దరు చొప్పున సంరక్షకులుగా నియమిస్తారు. అలా అడవుల నుంచి mysore మహానగరంలోకి అడుగుపెట్టిన గజరాజుల్ని పదిహేను మంది నిపుణుల బృందం అనుక్షణం పర్యవేక్షిస్తూ ఉంటుంది. ఆ ఏనుగులు చురుగ్గా ఉండటానికి ఒక్కో ఏనుగుకి రోజు రాగి ముద్దతో పాటు ఉలవలు, మినువులు, పెసలు, వేరుశనగలు, గోధుమలు, బియ్యం, ఉల్లి, కొబ్బరి, బెల్లం, చెరుకు ఇలా రకరకాల పదార్థాలతో నాలుగు నుంచి ఆరు వందల కిలోల వరకు పెడతారు. ఆ తర్వాత mysore ప్యాలెస్ నుంచి బన్నీ మండపం వరకు నడిపిస్తూ ప్రాక్టీస్ చేయిస్తారు. ఏనుగుల కాళ్ళకు గాయాలు కాకుండా రోడ్లను శుభ్రం చేస్తారట. వేడుక సమయంలో పెద్ద శబ్దాలతో వినిపించే సాంప్రదాయ సంగీతం, డీజే పాటలు, జనాల అరుపులకు బెదరకుండా ప్రత్యేక శిక్షణ ఉంటుంది. ఇలా ఈ ఏనుగులన్నిటిని రెండు నెలల ముందు నుంచే ప్రాక్టీస్ చేపిస్తూ ఆ రోజుకి సిద్ధం చేస్తారట. ఈ ఏనుగులకి కొన్ని కొన్ని పేర్లు కూడా ఉన్నాయండి. జనాలు కూడా ఇలా అరుస్తూ ఉంటారన్నమాట. ఆ ఏనుగు వచ్చినప్పుడు ఆ పర్టికులర్ పేరుతో అరుస్తారు. ఈ వైట్ ఏనుగు దగ్గరికి వచ్చేటప్పటికి భీమా అని చెప్పి అరుస్తున్నారండి. ఏకలవ్య, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఎవ్రీడే ఇలా కంపల్సరీగా ప్రాక్టీస్ చేపిస్తారు. చూడడానికి చాలా బాగుంటుంది. కంపల్సరీగా ఈ నైన్ డేస్ ఏదో ఒక ప్రోగ్రామ్ రోజు జరుగుతూనే ఉంటుందండి. ఈ నవరాత్రుల టైంలో mysore కూడా చూడడానికి చాలా బాగుంటుందండి. ఫుల్గా లైటింగ్స్ అవన్నీ పెట్టేసి చాలా బాగుంటుంది అనమాట. కంపల్సరీగా mysore ని మస్ట్ అండ్ షుడ్గా విజిట్ చేయొచ్చు ఈ టైంలో అంటే అది ఈ దసరా టైంలోనేనండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయి కదండి, అవి కూడా వీడియోస్ పెడతాను, మిస్ అవ్వకుండా చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.